హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఏప్రిల్ నెలలో మాస ఫలితాలు. ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి వారికి ఒక వస్తువు వల్ల ప్రమాదం పొంచి ఉంది. ఆ వస్తువు ఏమిటో, దానివల్ల మీకు కలిగే ప్రమాదం ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో, వీరికి ఈ నెల కలిగే శుభ ఫలితాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కర్కాటక రాశి వారి చక్రంలో నాలుగవది ఈ రాశి మరియు వదిలే చంద్రుడు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలుగా కలిగి ఉండటం వలన వీరికి చాలా మంచి ఆత్మీయత, స్నేహితులు ఉంటారు. వీరికి భోగభాగ్యాలు అనుభవించే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. కర్కాటక రాశి అనగా ఈ రాశి వారు ఆలోచనలు వేగ వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఉన్న ఆలోచన కొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీరికి ఎక్కువగా ఆందోళన కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్నంగా రకరకాల విశ్లేషణ చేస్తారు. ఒక్కోసారి అతి విశ్లేషణ వలన సమస్యలకు
అతి విశ్లేషణ వలన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారికి నమ్మించి మోసగించుట చాలా సులభం. అయితే వీరికి ప్రశాంతంగా ఆలోచించే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి ఈ చురుకుదనం ఎక్కువగా అయితే దీనిలో కూడా ఒక సిద్ధమైన అభిప్రాయము ఒకవేళ ఉండదు. ఎవరితోనూ అంటే వారి స్వభావానికి తగినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదని తమ సమస్తానాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగినను అనారోగ్యం కలిగినను ఏమాత్రం లెక్క లెక్క పట్టించుకోరు. సహాయం చేస్తే మంచి మనసు వీరికి ఉంటుంది. ఈ ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి వారికి చెందిన వారందరికీ బాగానే ఉంది. గ్రహాల అనుకూలత వల్ల కొన్ని రంగాల్లోని వారికి మంచి గుర్తింపు సాధిస్తారు. అయితే ఈ నెలలో మీరు ఒక విషయం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక వస్తువుకు దూరంగా ఉండాలి. మరి అది ఏ వస్తువో తెలుసుకునే ముందు ఈ నెలలో మీకు అనుకూలంగా ఉన్న పరిస్థితుల గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడానికి అనుకూలంగా ఉంది. కొత్త పనులు ప్రారంభించడానికి, ఆగిపోయిన పనులను మళ్ళీ ప్రారంభించడానికి ఈ నెల అనుకూలంగా ఉంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇంటిలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. ఇంటిలో ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది.
రవాణా ఏర్పడుతుంది. ఆదాయం బాగుంటుంది. కొత్త వస్తువులను లేదా సెకండ్ హ్యాండ్ వస్తువులను కొనే అవకాశం ఉంది. ప్రభుత్వం నుండి మంచి లాభాలు పొందుతారు. ఆస్తుల వృద్ధి చేసుకోవడానికి ఈ నెల అనుకూలంగా ఉంది. కొన్ని సమస్యల నుండి బయటపడతారు. వృత్తి వ్యాపారం చేసేవారికి కొన్ని విషయాల్లో లాభాలు, కొన్ని విషయాల్లో నష్టాలు కలుగుతాయి. వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అయితే మీరు వ్యాపారం అభివృద్ధి చేయటానికి బాగానే ఆలోచనలు చేయవలసి ఉంటుంది. బంధుమిత్రులతో లేదా జీవిత భాగస్వామితో వ్యాపార విషయాల్లో చర్చించడం వల్ల లాభాలు కలుగుతాయి. ఏదైనా బంధుమిత్రులతో ఉన్న సమస్యలను తగ్గుతాయి, గొడవలు తగ్గుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. ఇంతకాలం మీ దాంపత్య జీవితంలో ఉన్న గొడవలు తగ్గుతాయి. పిల్లల వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. కుటుంబ సభ్యులతో, తోటి వర్కర్స్తో ఉన్న గొడవలు తగ్గుతాయి. ఉద్యోగం చేసేవారికి అధికారుల వల్ల లాభం కలుగుతుంది. పై అధికారుల మీ శ్రమను గుర్తిస్తారు. జీతం పెరిగే అవకాశం ఉంది. అలాగే పని భారం కూడా తగ్గవచ్చు. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు అందుకుంటారు. వర్క్ విషయంలో వారు చేసే సహాయం మీకు మంచి లాభాలను ఇస్తుంది. విందు వినోదాలతో పంచుకుంటూ ఉంటారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాజకీయానికి సంబంధించిన పనుల్లో తిరిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు ప్రమాదం పొంచి ఉంది. ఎక్కువగా రద్దీ ఉన్న ప్రదేశాలకు వెళ్ళకండి. కర్కాటక రాశి వారికి ఈ చెందిన వారందరూ ఈ నెల ఎక్కువగా రద్దీ ఉన్న ప్రదేశాలకు వెళ్ళకండి. ప్రయాణాలకు కూడా వాయిదా వేయటం మంచిది. ఈ నెల కర్కాటక రాశి వారికి చెందిన వారికి శారీరక గాయాలు అయ్యే అవకాశం ఉంది. ఏదైనా బరువైన వస్తువులను మోస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే పదునైన వస్తువులకు దూరంగా ఉండండి. మీ jathakam వల్ల గాయాలు అవుతాయి. అలాగే వాహనంపై వెళ్తున్నప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. ఇతరుల వల్ల మీకు యాక్సిడెంట్ అయిన ప్రమాదం ఉంది. మీరు నడుచుకుంటూ వెళ్ళిన, వాహనంపై వెళ్ళిన జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ నెలలో కొన్ని గ్రహాల చెడు ప్రభావం వల్ల మీకు ప్రమాదం పొంచి ఉంది. ఏదో ఒక విధంగా మీకు గాయాలు అవుతాయి వాహనాలతో. పదునైన వస్తువులు అంటే కత్తి వంటి వాటితో జాగ్రత్తగా ఉండండి. ఈ నెల మీకు ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ కొన్ని దెబ్బలు తగ్గడం వల్ల మెడిసిన్స్ వాడవలసి ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెలలో కొన్ని విభేదాలుగా అనుకూలంగానే ఉంది. కానీ గాయాలు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చిన్న చిన్న గాయాలే కదా అని తక్కువ అంచనా వేయకండి. కొన్ని గాయాల వల్ల ప్రాణాలు కూడా కోల్పోతారు. జాగ్రత్త పడండి. మత్తు పదార్థాలకు కూడా దూరంగా ఉంటే మంచిది. ఈ నెల కర్కాటక రాశి వారికి ఉద్యోగస్తులకు మరియు విద్యార్థులకు బాగా అనుకూలంగానే ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసేవారు కొంచెం శ్రమించాల్సి ఉంటుంది. నిరుద్యోగులకు మాత్రమే అనుకోకుండా జాబ్స్ లభిస్తుంది. విద్యార్థులకు ఈ నెల చదువుపై బాగా ఏకాగ్రతను చూపించాల్సి ఉంటుంది. మీ మిత్రులకు మరియు చదువుపై ఏకాగ్రత చూపించేలా చూసుకోవాలి. ఈ నెల ప్రయాణాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వాహనాల ప్రమాదాలు, శారీరక గాయాలను అవ్వకుండా ఉండేలా జాగ్రత్తగా తీసుకోండి. ఈ నెల ఈ నెల కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉన్న తేదీలు ఒకటి, మూడు, పది, పన్నెండు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఐదు, ఎనిమిది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు, ఇరవై ఆరు. మీకు ముఖ్యమైన పనులు ప్రారంభించాలని ఈ నెలలో అనుకున్న ఈ తేదీల్లో ప్రారంభించండి. అలాగే మీరు ఏ ప్రయత్నాలు చేసినా అందులో విజయం సాధించాలంటే ఈ పరిహారాలను పాటించండి. కర్కాటక రాశి వారు ఈ నెల అంతా సూర్యారాధన చెయ్యాలి. సూర్యారాధన అష్టకం వినడం లేదా చదవడం చెయ్యాలి. సుబ్రహ్మణ్య ఆరాధన చెయ్యాలి. షష్ఠి తిథుల్లో సుబ్రహ్మణ్యని స్వామిని పూజించాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన నైవేద్యాలు చేసి సమర్పించాలి. ఈ నెల అంతా సూర్య ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు సూర్యాష్టకం వినండి. సూర్య బలం పెరుగుతుంది. మీపై ఉన్న మీపై సూర్య భగవానుడి కృప ఉంటుంది. అన్నిటిలోనూ విజయం సాధించే శక్తి ఆ సూర్య భగవానుడు మీకు ప్రసాదిస్తాడు. అలాగే వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకుంటాడు. ఇక సుబ్రహ్మణ్య ఆధారణ వల్ల మీకు ఇంటిలో మనశ్శాంతి లభిస్తుంది. పిల్లలతో, జీవిత భాగస్వామితో ఆనందంగా సమయం గడుపుతుంటా గడుపుతారు. ఇంటిలో, సమాజంలో పేరు ప్రఖ్యాతలు వృద్ధి చెందుతాయి. మరి కర్కాటక రాశి వారికి చెందిన వారందరూ కూడా ఏప్రిల్ నెలలో ఈ ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా మ వృద్ధి చెందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.